ఆత్రగాడికి బుద్ధిమట్టం తెనాలి రామకృష్ణ కథ. అందరికీ ఆసక్తి కలిగించే చిత్రమైన పోటీని పెద్దన్నగారు ప్రకటిస్తూ, ఇది తిండిపోతుల పోటీ, ప్రశస్తమైన నేతితో తయారై గుమగుమలాడుతూ నోరూరిస్తున్న లడ్డూలు ఇక్కడ ఉంచాం. ఎవరు ఎన్ని లడ్డూలు తినగలరో ముందుగా చెప్పి, చెప్పిన దానికంటే కనీసం ఒక్క లడ్డూ అయినా ఎక్కువ తిన్నవారికి ఈ ఏటి మేటి తిండిపోతుగా గుర్తించి గెలిచిన వారికి 100 బంగారు నాణేలు బహుమతిగా ఇస్తాం అని చెప్పారు. ఒకవైపు నోరూరించే లడ్లు, మరోవైపు 100 బంగారు నాణాలు అనేసరికి అందరికీ ఆశ పుట్టింది. నేను 25 లడ్లు తింటా అన్నాడు భట్టుమూర్తి. రామకృష్ణుడు వెంటనే నేను ఒకటి ఎక్కువ తింటా అన్నాడు. రామరాజభూషణుడు కస్సుమని నేను 30 తింటా అనగానే రామకృష్ణుడు నేను ఒకటి ఎక్కువ తింటా అన్నాడు. తాతాజీ వారి సైగనందుకుని అప్పన్న లేచి, అబ్బో ఆశ, బంగారం కొట్టేద్దామనే, నేను ఏకంగా 50 లడ్డూలు తింటా అన్నాడు. రామకృష్ణుడు తొనక్కుండా నేను ఒకటి ఎక్కువ తింటానన్నాడు. నల్లతంబికి ఒళ్ళు మండిపోయి, ఏంటి నువ్వు తినేది, నేను ఏకంగా 100 లడ్డూలు తింటా అన్నాడు. రామకృష్ణుడు తడుముకోకుండా నేను ఒకటి ఎక్కువ తింటానన్నాడు. ఆ మాట విని అందరూ నిశ్చేష్టులయ్యారు. ఒకరు 100 లడ్డూలు తినటం అంటే మాటలా? నల్లతంబి తిండి పుష్టి కలవాడు కనుక తినగలిగినా రామకృష్ణుడు తినగలడా? ఏమిటి ఇందులో ఉన్న కుతంత్రం? పెద్దన్నగారు అనుమానంగా తాతాజీ వైపు చూశారు. తాతాజీ పెదవులపై చిరుదరహాసం కనిపించింది. దాంతో ఇదంతా రామకృష్ణుని అవమానించడానికి పన్నిన కుట్ర అని, ఇందులో తనని ఇరికించి సూత్రధారిని చేశారని పెద్దన్నకి అర్థమైపోయింది. పోటీ ప్రారంభించండి అన్నారు తాతాజీ నర్మగర్భంగా. అందరికంటే ఎక్కువ తింటానన్నవాడు నల్లతంబి కనుక 100 లడ్లు అతని ముందు పెట్టారు. తిండిపోతైన నల్లతంబి ఆత్రంగా గబగబా లడ్లు తినటం మొదలుపెట్టాడు. 10, 15 తర్వాత వేగం తగ్గింది. 25 తిన్నాక ఆయాసం మొదలైంది. 50 తరువాత గుడ్లు తేలేశాడు. 51వ లడ్డు సగం తింటూ తినలేక వెనక్కి విరుచుకు పడిపోయి ఇంక తినలేను అంటూ చేతులెత్తేశాడు. ఇక రామకృష్ణుడు వంతు వచ్చింది. అతడు ముందుకొచ్చి నేనేం చెప్పాను అని అడిగాడు. అప్పన్న కల్పించుకుని, ఏం చెప్పావా? నల్లతంబి కంటే ఒకటి ఎక్కువ తింటానన్నావు, మావాడు 51 తిన్నాడు అని చెప్పాడు. రామకృష్ణుడు తల పంకిస్తూ, ఆహా, ఒకటి ఎక్కువంటే అని ప్రశ్నిస్తూ ఉంటే 52 అనేశాడు తాతాజీ గారు. రామకృష్ణుడు గంపలోంచి ఒక లడ్డూ తీసి, ఇదిగో ఇది 52వది, 51 కంటే ఒకటి ఎక్కువ అని చెప్పి ఆ లడ్డూ తినసాగాడు.
అన్యాయం, చీ తొండి ఆక్రోశించాడు అప్పన్న. పెద్దన్నగారు నవ్వి, ఇదే న్యాయం. రామకృష్ణుడు ఎవరే అంకె చెప్పినా అంతకంటా ఒకటి ఎక్కువ అన్నాడు. 51 మీ వాడు తింటే 52వది ఇతను తిన్నాడు. విజయం ఇతనిదే. ఈ సూక్ష్మం గ్రహించలేకపోవటం మీ తప్పు. ఆత్రగాడికి బుద్ధిమట్టం అని అన్నారెందుకే అని పలికారు హర్షధ్వానాల మధ్య. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.